యానం మాస్టర్ ప్లాన్ గత ఐదు సంవత్సరాలు పైబడి డిలే అవుతూ, ఎందుకంటే దగ్గర దగ్గరగా మాస్టర్ ప్లాన్ జరిగి ముప్పై సంవత్సరాలు అయింది. కానీ ఎవ్రీ ప్రతి ఇరవై ఇరవై సంవత్సరాలకు ఒకసారి మాస్టర్ ప్లాన్ తయారవ్వాలి. కానీ ఈ మధ్యలో ఒక పాండిచ్చేరికి మాత్రమే గత నాలుగు సంవత్సరాల క్రితమే రెండు వేల ఒకటికి మాస్టర్ ప్లాన్ అయ్యింది. కానీ ఇటు యానం కానీ కారైకాల్ కానీ మాహే కానీ అవ్వలేదు. దాన్ని నేను ఇంట్రెస్ట్ తీసుకుని ఆ ప్రైవేట్కి ఇచ్చినప్పుడు కూడా కనీసం ఒక యాభై సార్లు కూర్చుని రాబోయే యాభై సంవత్సరాల్లో యానానికి ఉండే ఇబ్బందులు దృష్టిలో పెట్టుకుని మళ్ళా ఈ మాస్టర్ ప్లాన్ అయ్యేప్పటికి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు అవుతుంది. అందుకని ఎక్కడా కూడా ఇప్పుడున్న ఇబ్బందుల్ని రాబోయే సంవత్సరాల్లో ఇబ్బంది లేకుండా ఉండేలాగా ఆ ఇచ్చిన కాంట్రాక్టర్ తోటి ఇటు మన కాన్ఫరెన్స్ హాల్లో పబ్లిక్ ద్వారాగా ఉన్న మీటింగ్లు నాలుగైదు మీటింగ్లు, అలాగే నా క్యాంప్ ఆఫీస్లో లాస్ట్ క్యాంప్ ఆఫీస్లో కానీ అన్నీ కూడా చేసి చేస్తున్నాం. కానీ దానికి అనుకోని పరిస్థితుల్లో ఈ నాలుగు సంవత్సరాల లోపుగా చాలా డిలే అయిపోయింది. దానివల్ల చాలామంది ల్యాండ్ కన్వర్షన్ అయ్యుండి మాస్టర్ ప్లాన్ లేకపోవడం వల్ల ముఖ్యంగా అంబేద్కర్ నగర్ సంబంధించి పక్కనున్న ఆ రైస్ మిల్లో కొనుక్కున్న వాళ్ళు కానీ, అలాగే ఈవేళ కన్స్ట్రక్షన్ చేసి ఉన్న వాళ్ళకి రీసెంట్గా పాండిచేరి గవర్నమెంటు హైట్ని పెంచడం జరిగింది. అదే సేమ్ హైటు పాండిచేరి ఏ ఏ విధంగా అయితే ఎన్ని అంతస్తులు వేసుకోవడానికి బిల్డింగులకి పర్మిషన్ ఉందో అదే పర్మిషను యానానికి కూడా ఇవ్వాలి. లేదంటే ఉన్న స్థలం తక్కువ అన అవ్వడం వల్ల రాబోయే ఓ పాతిక ముప్పై సంవత్సరాల్లో స్థలాల్లో ఇండివిజువల్ హౌసెసే కానీ కట్టుకున్నట్టయితే రాబోయే రోజుల్లో యానంలో స్థలం లేని పరిస్థితి వస్తుంది. అందుకని హైటు పెంచేలాగా చేయమని చెప్పేసి కోరడం జరిగింది. ఈ మాస్టర్ ప్లాన్లో దాన్ని ఆ విధంగా పెట్టి హైటు సేమ్ పాండిచేరికి ఏ హైట్ అయితే ఇప్పుడు ఇచ్చారో కొత్తగా అదే హైటు రోడ్లు వెడల్పుగానే ఉన్నట్టయితే కొత్తగా ఏర్పడే కాలనీస్లో ఆ హైట్ ఇచ్చేలాగా ఈ జీవోలో రాబోతుంది. అలాగే ఫ్రాన్స్ తిప్పని ఆ కోకోనట్ గార్డెన్ డ్రై ల్యాండ్గా ఉన్నదాన్ని మాస్టర్ ప్లాన్లో సబ్జెక్ట్ టు కండిషన్ అని పెట్టి అగ్రికల్చర్ టు దాన్ని కమర్షియల్గా అగ్రికల్చర్ నుంచి హౌసింగ్కి కమర్షియల్గా చేసేలాగా ఫైలు వెళ్తే నలభై రోజులైంది. నిన్న సీఎం గారిని నిన్న మొన్న కూడా సీఎం గారిని అలాగే అధికారుల్ని కలెక్టర్ గారు అందరూ ఇచ్చేస్తే నిన్న మధ్య సాయంత్రం ఆరు గంటల కలెక్టర్ గారు, అలాగే సిటిపి గారు, అలాగే ఆ టౌన్ అండ్ కంట్రీ సెక్రటరీ గారు, చీఫ్ సెక్రటరీ వెళ్ళి గవర్నర్ గారిని మాస్టర్ ప్లాన్ డిలే అవ్వడం వల్ల ఇక్కడ ఫ్రాన్స్ తిప్ప ఏరియాకి ప్రాబ్లం వస్తూ ఉంది అని చెప్పి చెప్తే నిన్న అందరినీ కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు సాయంత్రానికల్లా లాస్ట్ ఇరవై సంవత్సరాల్లో ఫ్లడ్ హైటు ధవళేశ్వరం నుంచి ఎన్ని క్యూసెక్స్ వాటర్, ఎన్ని లక్షల క్యూసెక్స్ వాటర్ రిలీజ్ చేశారు, ఎంత హైట్ వచ్చింది, ఎప్పుడెప్పుడు యానం యానానికి యానానికి ఆ ఫ్లడ్ వాటర్ ఎంటర్ అయ్యి ప్రజలకి నష్టం కలిగింది అన్నది ఆ డీటెయిల్స్ ఇమ్మన్నారు. ఈరోజు మధ్యాహ్నానికి సిటీపీ పట్టుకుని వెళ్ళడం, ఈరోజు సాయంత్రానికి కానీ రేపుకి కానీ మాస్టర్ ప్లాన్ గవర్నర్ గారు సంతకం చేసి ఈ వారం ఈ రెండు మూడు రోజుల్లోనే మాస్టర్ ప్లాన్ రిలీజ్ అవుతుందన్న విషయాన్ని యానం ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాను.